అయితే స్టూడెంటు జేఈ ఎవరైతే స్టూడెంటు ఫస్ట్ అటెంప్ట్లో JEE Main రీజనబుల్గా ఒక నైంటీ పర్సంటైల్ వరకు వచ్చింది స్టూడెంటు, బాగానే చేశాడు మ్, అంటే definitely from day one his focus should be on JEE Advanced.
Hmm.
అందులో డౌట్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ నైంటీ పర్సెంటైల్ వరకు వచ్చాడు.
Hmm.
సో స్టూడెంట్కి కొంచెం ప్రవేశం ఉంది. సో JEE Advanced టార్గెట్ పెట్టుకోవాలి. అంటే అందరూ యాక్చువల్లీ JEE Advance టార్గెట్ పెట్టుకోవాలి.
Hmm.
ఆ, ఎందుకంటే JEE Advance level వరకు మనం ప్రిపేర్ అవుతే JEE Main పెద్ద మాట ఏం కాదు. బట్ ఈ స్టూడెంట్ ఎవరైతే నైంటీ పర్సెంటైల్ దాటాడో వాడు తప్పకుండా his target should be JEE Advanced. ఎవరైతే ఫస్ట్ అటెంప్ట్లో అసలు జేఈ మెయినే సీరియస్గా తీసుకోలేదు అన అటువంటి వాళ్ళు బేసికలీ ఫస్ట్ వాళ్ళ target, initial target should be JEE Main only. JEE Main వరకు ప్రిపేర్ అవ్వాలి. అయితే JEE Advanced ప్రాక్టీస్ లెవెల్ అన్నది, ఈ quantum of practice JEE Main అంత ఉండదు. జేఈ మెయిన్లో ఏంటంటే స్టూడెంట్కి కాన్సెప్చువల్ డెప్త్ అంతలా అవసరం లేదు, కానీ ప్రాక్టీస్ చాలా చేయాలి. జేఈ అడ్వాన్స్లో ప్రాక్టీస్ నంబర్ అంటే క్వాంటిటీ ఆఫ్ ప్రాక్టీస్ తక్కువ ఉంటుంది, కానీ డెప్త్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. సో అందుకోసం స్టూడెంట్ when he studying, ఏదైతే నేను ఈ ఫస్ట్ ఫేజ్ అన్నానో జూన్ నుంచి డిసెంబర్ వరకు కాన్సెప్ట్స్ జేఈ అడ్వాన్స్ లెవెల్లో అండర్స్టాండ్ చేసుకోవాలి. వాడు whether he's preparing for JEE Main or JEE Advanced, concepts మాత్రం జేఈ అడ్వాన్స్ లెవెల్లో ఆ డెప్త్లో అర్థం చేసుకుంటే ఆ తర్వాత life will be easy for the student.
Mm. Mm.